పరిశుద్ధాత్మ దేవుడు ఒక వ్యక్తి అని మనం విన్నాం. ఒక వ్యక్తి అని నేను ఎందుకు చెప్పానంటే, పరిశుద్ధాత్మ దేవుడు ఈ భూమి మీద బ్రతుకుతున్నటువంటి మనుషులు ఏ విధంగా అయితే సంతోషంగా ఉన్నప్పుడు సంతోషించగలరో, బాధలో ఉన్నప్పుడు దుఃఖించగలరో, అదేవిధంగా పరిశుద్ధాత్మ దేవుడు కూడా అటువంటి మనస్సు, అటువంటి స్వభావం, అటువంటి హృదయాన్ని ఆయన కలిగి ఉన్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు ఒక్కసారి మనలోనికి వచ్చిన తర్వాత మనలను విడిచిపెట్టి ఆయన ఎప్పటికి వెళ్ళిపోడు. అయితే మనం పాపం చేసినప్పుడు పరిస్థితి ఏమిటి అని మనం ఆలోచించినట్లయితే, పాపము చేసినప్పుడు కూడా ఆయన మనలోనే ఉంటాడు. ఒక వ్యక్తి ఎప్పుడైతే యేసుక్రీస్తు నీ సొంత రక్షకుడిగా అంగీకరించి, ఇతను నా పాపము కొరకు సిలువలో చనిపోయి, మరణించి, సమాధి చేయబడి, తిరిగి లేచి, ఇతని ద్వారానే నాకు రక్షణ అని ఎవరైతే విశ్వాసం ఉంచుతారో ఆ క్షణంలోనే పరిశుద్ధాత్మ దేవుడు వారి హృదయంలోనికి వచ్చి వారితో నివాసం ఉంటాడు. ఆయన మనల్ని విడిచిపెట్టి వెళ్ళిపోయే దేవుడు కాదు. మరి పాపం చేసినప్పుడు తన పరిస్థితి ఏంటంటే ఆయన దుఃఖిస్తూ ఉంటాడు, ఎందుకు ఇలా జరుగుతుంది అని. ఆయన మనం ఏ విధంగా అయితే దుఃఖిస్తామో అదే విధంగా ఆయన కూడా దుఃఖిస్తూ ఉంటాడు. ఇక్కడ మనం ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక 4వ అధ్యాయం 30 వచనంలో, దేవుని పరిశుద్ధాత్మను దుఃఖపరచకుడి, విమోచన దినం వరకు ఆయనందు మీరు ముద్రింపబడి ఉన్నారు. విమోచన దినము వరకు అంటే ఈ భూమి మీద ఏ ఒక్కరు కూడా అన్యుడుగా మిగిలిపోవడానికి లేదు. భూమిలో ఉన్న ప్రతి ఒక్కరికి సంపూర్ణంగా సువార్త అందజేయబడాలి. యేసుక్రీస్తు ప్రభువారు రెండో రాకడలో వచ్చినప్పుడు మనందరం కూడా ఏ ఒక్కరు కూడా ఇక్కడ మిగిలిపోకుండా అందరూ ఎత్తబడిన తర్వాత మనకు ఒక నూతనమైన రాజ్యంలో ఆయన మనకు అనుగ్రహించే అంతా కూడా ఆయన వాగ్దానం చేశాడు. పరిశుద్ధాత్మ అంటే ఆయన మనల్ని ముద్రించి ఉన్నాడు. ఆ ముద్రను విప్పటానికి కానీ తారుమారు చేయటానికి కానీ ఏ ఒక్కరికి అధికారం లేదు. అది యేసుక్రీస్తు దేవునికి ఒక్కనికి మాత్రమే అధికారం.